Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. హెయిర్కి అయితే ఫుల్గా ఆయిల్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఫేస్కి అయితే ప్యాక్ అయితే వేసుకున్నానండి. నేను మొన్న ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు ముల్తానీ మట్టి అయితే తీసుకుని వచ్చానమాట. అది తెచ్చానే కానీ యూజ్ చేయట్లేదు అసలు అని. సో ఈ రోజు అయితే ఇంకా సో ప్యాక్ అయితే వేసుకున్నాను. ఏమీ కాదు, ముల్తానీ మట్టిలో కొంచెం పాలు అయితే మిక్స్ చేసుకుని ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను అనమాట. ఇంకా అది అంతా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయితే వచ్చేసాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. సో ఈ రోజు అయితే నేను చపాతీ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ మేము చపాతీ మార్నింగ్ టైం తిని తక్కువ అనమాట, ఎప్పుడో కానీ చేయను. అయితే రాత్రి మేము బయటకు అయితే వెళ్ళాము.
రాత్రి అయితే బయటకైతే వెళ్ళాము. ముందు వీడియోలో అయితే చూసారు కదండి, వినాయకుల్ని చూడడానికి అయితే వెళ్ళాం కదా. సో వస్తూ వస్తూ మా అమ్మాయి అయితే నూడిల్స్ కావాలన్నది. సో మా అమ్మాయి కోసం అయితే నూడిల్స్ తీసుకున్నాము. ఇంకా నూడిల్స్ ఇంకా మా అమ్మాయి ఎంత తింటుంది, మా అబ్బాయి ఎంత తింటాడు, దాని తగ్గట్టు ఇంకా మా హస్బెండ్ నేను కొంచెం కొంచెం తింటా ఒక్కొక్క చపాతీ అయితే చేసుకుని తిన్నాము. ఇంక పిండి అందరికి కలిపాను కదా, సో ఎక్కువ పిండి అయితే ఉన్నదనమాట. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా చపాతీ చేసి దాంతోపాటు ఇంకొన్ని రాత్రి చేసిన కర్రీ కూడా ఉన్నది. సో ఈ కర్రీ వేసి పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్కి కూడా ఇంకా అదే పెట్టాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాను రెండు చపాతీలు. అసలేనండి నేనైతే వెయిట్ ఎలా పెరిగానో నాకే తెలియదు అనమాట. అసలు అనుకోలేదు అంత వెయిట్ కూడా పెరుగుతానని చెప్పేసి. అలా అయితే పెరిగిపోయాను నేనైతేని. మొన్న ఇంటికి వెళ్ళి వచ్చిన కాడ నుంచి నేను మేము ఆల్మోస్ట్ నైట్ చపాతీ తింటాం అనమాట, రైస్ తినము. కాకపోతే ఎప్పుడైతే ఇంటికి వెళ్ళి వచ్చామో ఇంక అప్పటి నుంచి నేను ఇంకా చపాతీ చేయట్లేదు, ఇంకేదో కర్రీ ఉంటుంది కదా అని చెప్పేసి రైస్ అయితే ఇంకా త్వరగా అయిపోతుంది కదా, చపాతీలు అయితే చెయ్యాలి అదొక బద్ధకం అని చెప్పేసి చపాతీలు చేయడం మానేసి రైస్ తిన్నానండి. నేనైతే ఫుల్గా వెయిట్ గెయిన్ అయిపోయాను అనమాట. నేను ఇంతవరకు సిక్స్టీ ఫైవ్ నా హైట్కి అయితే సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అలా ఉంటే సరిపోతుంది, కరెక్ట్ వెయిట్ అనమాట. కాకపోతే నేనేంటి ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నానంటే సెవెంటీ సెవెన్ కేజీస్ అయితే ఉన్నానమాట. ఇంత వెయిట్ పెరుగుతానని కూడా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇంత వెయిట్ పెరుగు ఇంత వెయిట్ పెరిగాను నేను. సో నేను వెయిట్ ఎలా అన్నా తగ్గించాలని చెప్పేసి అనుకుంటున్నాను. కాకపోతే మనం ఎప్పుడైతే డైటింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటామో అప్పుడే మనకి కోరికలు ఇవన్నీ ఎక్కువైపోతాయి అనమాట. ఇది తినాలి, అది తినాలి, ఓ రేపొద్దున స్టార్ట్ చేద్దాం, రేపొద్దున్న స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ఇలాగా పెంచుకుంటా పోతాం అనమాట. నేను యాక్చువల్లీ మొన్న ఎప్పుడు వరలక్ష్మి పూజకి ముందు నుంచి నేను వాకింగ్ ఇవన్నీ చేశాను. ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ చేశాను అనమాట. ఆ మధ్యలో నాకు ఎప్పుడైతే ఫీవర్ వచ్చిందో ఇంక అప్పటి నుంచి వాకింగ్ అయితే మానేశాను. దాని తగ్గట్టు ఏంటంటే వర్షాలు కూడా కురుస్తూనే ఉన్నాయి, వాకింగ్ వెళ్ళడానికి కూడా కుదరట్లేదు. సో అలాగే ఇంకా జ్వరం వచ్చింది కదా, ఇంక జ్వరం వచ్చిన కాడి నుంచి ఇంక మళ్ళీ డైటింగ్ మానేశాను. అంటే డైటింగ్ చేయలేదు కానీ వాకింగ్ చేయడం అయితే మానేశాను.
సో ఇంకా అలా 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 లేట్ అయిపోతా ఇంకా నేనైతే వెయిట్ అయితే చాలా ఎక్కువే పెరిగిపోయినా, అసలు అనుకోలేదు. అది నా హైట్కి అది ఓవర్ వెయిటే. సో ఆ వెయిట్ తగ్గించాలి, ఈ లోపల ఎంతో కొంత మ్యాక్సిమం ఒక సిక్స్టీ నైన్లో కన్నా వస్తే సరిపోతుంది. ఎందుకంటే సిక్స్టీ నుంచి నాకు పర్లేదన్నమాట నా హైట్కి వెయిట్ అయితేని. సో అలా అనుకుంటున్నాను.
నేనైతే పప్పు వండుతున్నాను కదండి. సో పప్పు టమాటాకి అయితే పెట్టాను. అయితే పప్పు వండానంటే ఈరోజు మా అమ్మాయి ఖచ్చితంగా ఏడుపు స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే నాకు పప్పు వద్దు పప్పు వద్దు అంటది. సో ఉన్నాయి కాబట్టి నేను బెండకాయ ఫ్రై పెడుతున్నాను, లేదంటే మాత్రం పప్పు వేసే పెడతాను. ఎందుకంటే వద్దన్నా సరే పెడతానండి, అన్నీ తినాలి కదా. అసలు తినకుండానే ఫస్ట్ వద్దని చెప్పేస్తుంది. సో నేనైతే బలవంతంగా పెట్టేస్తూ ఉంటాను. ఇంట్లో అయితే బెండకాయలు ఉన్నాయి, మొన్న చేపల పులుసు పెట్టాను కదా, సో అప్పుడు బెండకాయలు అయితే తీసుకుని వచ్చాను అనమాట అర కేజీ. సో అందులో చేపల పులుసులో కొన్ని వేసాను, తర్వాత ఇంకొన్ని ఇంకా మిగిలిన ఉన్నాయి కదా, వీటిని అయితే ఫ్రై అయితే పెడుతున్నాను. మా అమ్మాయికి బెండకాయ ఫ్రై అంటే ఎంత ఇష్టం అంటే అసలు ఉత్తి బెండకాయ ఫ్రై తినేస్తుంది అనమాట. అయితే బెండకాయ మనకి చక్రాల కింద కట్ చేసి పెడతారు కదండి. చక్రాల కింద కట్ చేసింది ఏంటంటే మనకి చారుకి కానీ పప్పు చారుకి కానీ బాగుంటుంది. మనకి అన్నంలోని మిక్స్ అవ్వాలంటే మాత్రం మనకి బెండకాయని నాలుగు పేర్ల కింద కట్ చేసుకుని దాన్ని ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై పెట్టుకున్నాం అనుకోండి, మనకి రైస్లో కూడా బాగా కలుస్తుంది అనమాట. అంటే ఎక్కువ పొడి పొడిగా లేకుండా అన్నం అంతా బాగా కలుస్తుంది. పెట్టినా సరే బెండకాయ ఫ్రై ఇలాగా నాలుగు పేర్ల కింద అయితే కట్ చేసుకుంటాను. సో అలా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు అయితే చేసేస్తాను అనమాట.
ఈ రోజు నుంచి అయితే మళ్ళీ డైటింగ్ అయితే స్టార్ట్ చేశాను. మొత్తానికి నేను కంప్లీట్గా రైస్ అయితే తినట్లేదు అనమాట. సో ఈ రోజు నుంచి కంప్లీట్గా రైస్ అయితే మానేసి గోధుమ రవ్వ ఉంటుంది కదండి, సో ఆ రవ్వతో ఉప్మా కింద, అంటే ఉప్మా అంటే గోధుమ అన్నంలా ప్రిపేర్ చేసుకొని సో అది తిందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా నైట్ వచ్చేసి ఏంటంటే సెవెన్ లోపులోనే నా డిన్నర్ అయితే ఫినిష్ చేసేయాలి. అది కూడా ఓన్లీ చపాతీ లేకపోతే ఏదైనా సలాడ్ కింద అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. సెవెన్ లోపల డిన్నర్ ఫినిష్ చేసామనుకోండి, ఇంకా అప్పుడు మనం పడుకునే లోపల మన ఫుడ్ అరిగిపోతుంది. సో అది అలా బాగుంటుందేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఎన్ని రోజులు చేస్తాను ఏంటో కూడా తెలియదు అనమాట. యాక్చువల్లీ మొన్న అప్పుడు డైటింగ్ చేసినప్పుడు ఏంటంటే నేను షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని కదా. ఈరోజు వీడియో పెట్టాలి, ఖచ్చితంగా చెయ్యాలి చెయ్యాలన్న ఇదిలో నేను అప్పుడు చాలా పట్టుదలతో అయితే చేశాను అనమాట. అప్పుడు వీడియోస్ చెయ్యాలి, వీడియోస్లో మనము మళ్ళీ తినేసామంటే కుదరదు, మనం వెయిట్ లాస్ అయినట్టు చూపించాలని చెప్పేసి అలాగ పట్టుదలతో నేను అలాగా అప్పుడు వెయిట్ లాస్ వీడియోస్ అయితే చేశాను. కాకపోతే ఇప్పుడు వీడియోస్ ఏం చేయట్లేదు, నాకేమీ అంత ఇంట్రెస్ట్ రావట్లేదు వెయిట్ లాస్ చెయ్యాలని చెప్పేసి. కాకపోతే వెయిట్ చూసుకుంటేనేమో నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. సో అందు గురించి అని ఇంక ఈ రోజు నుంచి అయితే వెయిట్ లాస్ అవ్వాలి ఎలా అని చెప్పేసి డైటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా రైస్ అయితే కంప్లీట్గా మానేశాను. ఇంకా నెక్స్ట్ మంత్ వరకు నేను రైస్ తినకూడదని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు తినకుండా ఉంటానన్నది చూపిస్తాను. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ చేశాను. ఇంకా డిన్నర్ సారీ డిన్నర్ కాదు లంచ్లోకి వచ్చేసి ఏంటంటే పప్పుచారు అయితే పెడుతున్నాను. అది బాగా పలుచగా కాకుండా కొంచెం చిక్కగా పెడుతున్నాను అనమాట. అలాగే బెండకాయ ఫ్రై, సో మా అమ్మాయికి ఇష్టమని చెప్పేసి ఇంకా బెండకాయ ఫ్రై కూడా పెడుతున్నాను. ఇంకా నైట్ వచ్చేసి ఏంటంటే బఠానీ చాట్ చేద్దాం అనుకుంటున్నానండి. సో బఠానీ చాట్ కోసం అని చెప్పేసి మా బఠానీ ఉంటుంది కదా, సో బఠానీ కూడా నానబెట్టేసాను అనమాట. సో పప్పు అయితే ఇంకా పులుసు అయితే వేసేసాను, అంటే చింతపండు పులుసు అయితే వేసేసి అందులో ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపల బెండకాయ వేపుడు కూడా పెట్టేసానండి. బెండకాయ వేపుడు పెట్టినప్పుడు మా హస్బెండ్ ఫోన్ చేశారనమాట. అంటే కారుకి యాక్సిడెంట్ అయ్యింది, ఈరోజు నువ్వే స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి ఫోన్ చేశారు. అసలు కారుకి ఏమైందంటే యాక్చువల్లీ కారుకి ఇప్పుడు రెండు సార్లు యాక్సిడెంట్ అయ్యిందనమాట. అది ఎలా అన్నది చెప్తాను. ఫస్ట్ అయితే మా హస్బెండ్ ఆఫీస్కి అయితే వెళ్తున్నారు, ఆఫీస్ కాదు డ్యూటీకి అయితే వెళ్తున్నారు. డ్యూటీకి వెళ్ళినప్పుడు ఒక ఆయన అంటే చాలా ఫాస్ట్గా, వెనకాల వాళ్ళ వైఫ్ ఉంది, ముందేమో ఒక అబ్బాయి ఉన్నాడంట. ఎంత ఫాస్ట్గా వచ్చాడంటే చాలా ఫాస్ట్గా వచ్చాడంట. వస్తే ఏమైంది, మా హస్బెండ్ వాడు ఫాస్ట్గా వచ్చాడు, వాడికి బండి అలా కంట్రోల్ అవ్వదని చెప్పేసి ఈయన పక్కకి బండి కారు అయితే ఆపేశారంట. సో కారు ఆపేసినా సరే ఆయన ఎంత స్పీడ్గా వచ్చాడంటే చాలా స్పీడ్గా వచ్చేసి కారు ముందు గుద్దేశారంట. ముందు గుద్దేతే ఏమవుతుంది, ఆ ముందున్న బంపర్ అంతా ఊడిపోయి కింద పడిపోయిందంట. సో ఆయన పడిపోయాడు, వాళ్ళ వైఫ్ పడిపోయింది, పిల్లోడు కూడా, పిల్లోడి మీద ఏమో బండి పడిపోయిందంట. సో అలా అయితే ఒకసారి జరిగి ఆ కారుకేమో సగం డ్యామేజ్ అయ్యింది. సో ఆయ తప్పు మా హస్బెండ్ కాదు, వేరే అయిందనమాట. ఆయన చాలా స్పీడ్గా వచ్చేసాడంట. సో ఆయన బండి అలా కంట్రోల్ అవ్వదు, ఒకవేళ నేను కూడా వెళ్ళిపోయానంటే మళ్ళీ ఆయన గుద్దితే ఇంకా దూరం వెళ్ళి పడతారని చెప్పేసి ఆయన సెపరేట్గా పక్కనైతే ఆగిపోయారు. సో అదొకసారి జరిగింది. ఈరోజు మా హస్బెండ్ ఫోన్ చేసి ఏం చెప్పారంటే, వాళ్ళు ట్రాఫిక్లో వెళ్తున్నారంట. వెళ్తున్నప్పుడు ఎదర కారు అయినా ఒక ఆయన సడన్గా బ్రేక్ వేసాడంట. బ్రేక్ వేస్తే ఏంటంటే మా హస్బెండ్కి చాలా కంట్రోల్ ఉంటుందండి బండి. సో మా హస్బెండ్ అయితే నడపలేదనమాట. సో మా హస్బెండ్ నడుపుకొని ఇంకొక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఫ్రెండ్, ఆయన అయితే కొత్తగా నేర్చుకున్నాడు. సో ఆయన బాగానే నడుపుతున్నాడు ప్రస్తుతానికి. కాకపోతే ఇంక ట్రాఫిక్లో ఆయన సడన్గా బ్రేక్ వేసేసిన వలన ఇంక బ్రేక్ వేసే అంత టైం లేదనమాట. ఎదరిని కార్ని వెళ్ళి గుద్దేశాడు. సో గుద్దినప్పుడు ఏమైంది, ఆ ఎదరంతా లోనికంతా నొక్కడిపోయి లోన మిషన్ గట్ట అన్నీ నొక్కడిపోయినాయి అంట. సో అవేమీ స్టార్ట్ చేసినా సరే స్టార్ట్ అవ్వలేదంట బై కార్ అసలు అని. చాలాసేపు సౌండ్ వచ్చేస్తూ ఉన్నదంట. అప్పుడు మళ్ళీ కారు లాక్కెళ్ళేది ఒకటి ఉంటుంది కదండి బండి. సో ఆ బండికి ఫోన్ చేసి ఆ కారు లాక్కొని తీసుకెళ్ళి షెడ్ కాడ అయితే పెట్టారనమాట. ఆ కారు లాక్కెళ్ళడానికి దానికి పద్దెనిమిది వందల ఎంతో తీసుకున్నాడంట డబ్బులు అయితేని. సో అలా అయితే అయ్యింది అండి. సో మా హస్బెండ్ ఫోన్ చేస్తూ ఉంటే ఆ పక్కన తాలింపు అయితే మాడిపోతూ ఉన్నది. సో అలా అయితే జరిగిందనమాట ఈ రోజు అయితేని. మొన్న అయితే చాలా బెటరే, అంటే ఎవరికి ఏం అవ్వలేదు. కాకపోతే ఆయన అంత స్పీడ్గా వచ్చేసిన మూలన గుద్దేసిన మూలన ఎదరైతే కొంచెం డ్యామేజ్ అయింది. నేను అన్నాను మరి డబ్బులు అడగచ్చు కదా అని అంటే హాన్ని ఏం అడుగుతాంలే డబ్బులు అని చెప్పేసి అని అంటా ఉన్నారనమాట. ఇంకా అది ఇంక వంట అయితే అయిపోయింది. పప్పు అయితే తాలింపు పెట్టేశాను, బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది, అలాగే రైస్ కూడా వండేసాను. ఇంక తర్వాత అయితే పిల్లల్ని తీసుకొచ్చి టైం అయింది. ఇంక స్కూల్కి వెళ్ళి వస్తా వస్తా ఒక బండి అయితే కనిపించింది. సరేలే బండి కాడ కొంచెం ఏమైనా ఉన్నాయేమో చూద్దాము, కొంచెం తక్కువ రేట్లోనే వస్తాయి కదండి ఇక్కడ అని చెప్పేసి ఇంకా అలా చూసాను అనమాట. నాకు అంతేమీ నచ్చలేదు. నేను ఒక బుట్ట అడిగాను, అది కొంచెం పెద్ద సైజు కావాలి నాకు, అదైతే లేదన్నారు. ఇంక ఇలా ఎదరికెళ్తే అక్కడ డిబ్బీలు అయితే ఉన్నాయన్నమాట. సో ఆ డిబ్బీలు చూసి ఇంక మా పిల్లలు ఊరుకుంటారు, ఇంక డిబ్బీలు కావాలని చెప్పేసి అన్న అన్నారు. వాళ్ళకైతే డిబ్బీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూడండి ఎంతలా ఏడుస్తుందో, స్టిక్కర్ ఏదో ఊడిపోయిందంట. ఆ స్టిక్కర్ వల్ల ఏడుస్తా ఉన్నది. ఇప్పుడు మళ్ళీ చూడండి ఎలా నవ్వుతుందో, అసలు రాక్షసి ఎంతలా ఏడుస్తుందంటే. ఇంక మా అమ్మాయి దగ్గర అయితే డబ్బులు ఉన్నదనమాట ఆల్రెడీ, ఆ డిబ్బీలు అయితే వేసుకుంటా ఉన్నది డబ్బులు. సో ఇంక విరాజ్ దగ్గర అయితే లేవన్నమాట. సో అందుకే విరాజ్కి ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చాను వేసుకోమని. ఇంక విన్ను ఏంటంటే పాత డిబ్బీలు ఉన్నాయని ఇందులో అయితే వేస్తుంది. యాక్చువల్లీ పాత డిబ్బీకి ఏంటంటే మూత ఓపెన్ అయిపోద్ది అనమాట. నాకు ఏదైనా అవసరం ఉంటే ఊరికూరికే తీసేస్తూ ఉంటాను నేను. సో ఇప్పుడు ఈ డిబ్బీకి ఏంటంటే ఇది ఫుల్ అయిపోతేనే అది కోసేసి అప్పుడు తీసుకోవాలన్నమాట. ఓన్లీ మనకి ఓపెన్ చేయడానికి అయితే ఉండదు, మొత్తం క్లోజ్లోనే ఉంటుంది అనమాట.
డిబ్బీలు
అయితే రెండు కలిపి యాభై రూపాయలకి అయితే ఇచ్చారండి. పర్లేదు, అంత క్వాలిటీ ఏమీ లేవు కానీ వాళ్ళకి ఇచ్చిన డబ్బులకి వర్త్ అనిపించింది అనమాట నాకైతేని. సో ఇంకా అలా డబ్బులు వేసుకుంటా ఉన్నారు. ఈ లోపల నేను ఇంకోటి కూడా తీసుకున్నాను అనమాట. ఏంటంటే మనకి ఆ నెయ్యి వేసుకునేది ఒక బౌల్ కింద అయితే వస్తుంది కదండి, దానికి ఒక కింద ఒక గిన్నెని దాంతో స్పూను మూత ఉంటుంది కదా, అది నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ కానీ వేసుకోవడానికి ఇప్పుడు ఎక్కువ ఇవి వాడుతున్నారు కదా. ఇది నేను బయట షాప్లో అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఎంతో చెప్పారండి. మొన్న వరలక్ష్మి పూజకి బిందె తీసుకోవడానికి అయితే వెళ్ళాను కదా, సో అప్పుడు అడిగితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎయిటీ రూపీస్ చెప్పారనమాట. సో ఎయిటీ రూపీస్కి పర్లేదు, క్వాలిటీ బాగానే ఉందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది దీనికి ఒక స్పూను, ఇంకా కింద ఒక బౌల్, పైన ఒక క్యాప్ కూడా వచ్చింది. నెక్స్ట్ అయితే ఇది ఇవేంటంటే చిన్న చిన్న బాటిల్స్ అయితే ఉన్నాయండి. ఇందులో ఏంటంటే మనకి రూమ్ రూమ్లో అంటే ఇలా డ్రాప్స్ వేస్తే మొత్తం రూమ్ అంతా స్మెల్ బాగా వస్తుందంట. సో అలా అన్నారు కదా అని చెప్పేసి తీసుకున్నాను. కాకపోతే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది అండి. ఒక టూ డ్రాప్స్ అలాగే వేసామంటే చాలు, ఆ స్మెల్ చాలా ఎక్కువ వస్తుందన్నమాట. సో అవి రెండు కలిపి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. కాకపోతే మళ్ళీ కనిపిస్తే ఇంకొకసారి ఆ బాటిల్స్ అయితే తీసుకోవాలి. ఇంక నెక్స్ట్ చెప్పాను కదా, ఇంక రైస్ అయితే స్కిప్ చేసేస్తున్నాను, ఓన్లీ గోధుమ అన్నం తింటున్నానని చెప్పేసి. సో గోధుమ అన్నం ఇంకా రాత్రి చేసిన కర్రీ అయితే కొంచెం ఉందన్నమాట. సో ఆ కర్రీ ఇంకా బెండకాయ ఫ్రై పప్పు వేసుకుని అయితే నా లంచ్ అయితే చేసాను. ఇంకా లంచ్ అయిన తర్వాత నా పని ఏముంటుందండి, ఇంక పిల్లల్ని చదివించడమే కదా. సో అలాగే ఇంక పిల్లల్ని చదివించాను. ఇంకా చదివించిన తర్వాత ఇంక ఇప్పుడైతే నేను ఉసిరికాయలు అయితే తింటున్నాను అనమాట. అబ్బా ఉసిరికాయలు ఇప్పుడు చూస్తుంటే నాకు ఇంకా నోరు ఊరిపోతుంది అనమాట. వాటర్ అయితేని చాలా పుల్ల పుల్లగా భలే ఉన్నాయి. అవి ఇక్కడ దొరకవండి, అక్కడ సిటీలోనే దొరుకుతాయి అనమాట ఉసిరికాయలు, వాక్కాయలు. ఇక్కడ ఎక్కడ అమ్మరనమాట అవి. సో నేనైతే రాత్ర అంటే ముందు రోజు నైట్ మేము సిటీ అయితే వెళ్ళాం కదా వినాయకుని చూడడానికి. సో అప్పుడు తీసుకున్నాయి అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చాలా బాగున్నాయి ఉసిరికాయలు అయితే. మా చిన్నప్పుడు అయితే ఉసిరికాయలు చెట్టు కాడికి వెళ్ళి మరి ఉసిరికాయలు, తర్వాత ఇవి ఉంటాయి కదా నేరేడుకాయలు, సో ఇవైతే తెగ కోసుకుని తినేవాళ్ళము. మామిడికాయలు ఇవన్నీ ఉప్పు కారం పెట్టుకొని
చాలా ఎక్కువ అలా తినేసేవాళ్ళం అనమాట. సో ఇంక ఈవినింగ్ అయితే అయ్యింది. ఇప్పుడైతే నేను బఠానీ చాట్ అయితే చేస్తాను. యాక్చువల్లీ స్నాక్ కాదు, నైట్ డిన్నర్కి అనమాట ఇది. సో చెప్పాను కదా సెవెన్ లోపల తినేస్తామని చెప్పేసి, అందుకే ఇప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసామనుకోండి ఇంకా ఆ టైంకి అయితే అయిపోద్ది అనమాట. సో ఇక్కడైతే బఠానీ అయితే మార్నింగే నానబెట్టుకున్నాను. సో అందులోకి ఒక నాలుగు బంగాళదుంపలు అయితే వేసుకున్నానండి. ఒక ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇంకా విజిల్స్ అయితే అయిపోయి బాగా ఉడికిపోయినాయి అనమాట. ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు, టీ పెట్టమన్నారని ఇంక టీ అయితే పెడుతున్నాను. సో ఇంక ఇక్కడైతే బంగాళదుంపలు ఉడికిపోయినాయి అనమాట. అట్లా తొక్క అయితే తీసేస్తున్నాను, ఇంక ఈ పక్క పెట్టేసాను చల్లారుతాయి అని చెప్పేసి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకున్నాను. ఆ కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో one spoon ginger garlic paste అయితే వేసుకోవాలి. మనకి సేమ్ బయట అయితే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇక్కడ అసలు బఠానీ చాట్ మనకిలాగా అమ్మరనమాట. సో అందుకే నేను అప్పుడప్పుడు ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోనే మీరు. సో ఇది కాకపోతే నల్ల శనగలతో చేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ చనా ఉంటుంది కదా, సో దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా బాగా మగ్గిన తర్వాత అందులో టమాటోస్ కూడా వేసుకున్నానండి. మనకి టమాటోస్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. సో టమాటోస్ ఏంటంటే బాగా మ్యాష్ అయిపోవాలన్నమాట. సో బాగా మగ్గిపోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మీకు తగినంత అయితే కారం, ఇంకా సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పసుపు అయితే వేసుకొని దాంతోపాటు కస్తూరి మెత్తి కూడా వేసుకున్నాను. అయితే ఇందులో మీరు చాట్ మసాలా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదనమాట, అందుకే చాట్ మసాలా అయితే వేయట్లేదు. మసాలా అంతా ఫ్రై అవుతా ఉన్నది. లోపల బఠానీ ఇంకా బంగాళదుంప ఉడకబెట్టుకున్నాం కదండి, ఇట్లా అంతా ఇలాగా గరిటతో మ్యాష్ చేసుకుంటున్నాను. మనకి బంగాళదుంప వేయకపోతే మాత్రం కొన్ని బఠానీలను అయితే మిక్సీ చేసుకోవాలండి. సో మనం బంగాళదుంప వేసాం కాబట్టి బఠానీ ఏమి మిక్సీ చేయవలసిన అవసరం ఉండదన్నమాట. మనకి చిక్కదనం అయితే మనకి బంగాళదుంపతో వచ్చేస్తుంది. మీకు చిక్కగా కావాలి, బంగాళదుంపలు లేవు, ఓన్లీ బఠానీతో చేస్తున్నాం అనుకుంటే మాత్రం కొన్ని బఠానీల్ని మిక్సీ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది అనమాట.
అయితే నేను వేసిన కడాయి అయితే చిన్నదైతే అయిపోతుంది, అందుకే మళ్ళీ కుక్కర్లోకి అయితే ఇలా వేసేసుకున్నాను. వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మీకు ఎంత చిక్కదనం కావాలన్నా దాన్ని చూసుకుని తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. సో వాటర్ వేసుకుని పైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. ఇంకా అది ఉడుకుతూ ఉన్నది. లోపల నాకు కావాల్సినవన్నీ ఫ్రై చేసుకుంటా ఉన్నాను. అలాగే ఏంటంటారండి, దీని పేరు గుర్తు రావట్లేదు సడన్గానే, కార్న్ఫ్లెక్స్ అయ్యో అంటారు కదా. సో ఇవైతే ఫ్రై చేసుకుంటున్నాను. దీంతో పాటు మనం వేరుశనగలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అలాగే దానికి కావాల్సిన ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, ఇంకా లెమన్ పిండుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ లోపల బఠాణిచాట్ కూడా రెడీ అయిపోయింది. సో నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇది చల్లారి కొద్దిగా ఏంటంటే మనకి చిక్కగా అయిపోతుందండి. మనకి మాత్రం పలుచుకున్నప్పుడు దింపేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. సో మనకి ఇంకా అది వేడి తగ్గి కొద్దిగా ఏంటంటే ఇంకా చిక్కగా అయిపోతుంది అనమాట. సో అందుకే ఈ విధంగా ఉన్నప్పుడు దింపేసుకుంటే పలుచగా బాగుంటుంది. ఇంకొన్ని కావాల్సినవన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇప్పుడైతే నేను అవన్నీ వేసి ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో నైట్ డిన్నర్కి అయితే మేము బఠాణిచాట్ అయితే చేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, మనకి బయట తిన్నట్టే ఉంటుంది అనమాట టేస్ట్ అయితే అని. దాన్ని తగ్గట్టు ఏంటంటే దీనిపైన ఆనియన్స్, వేరుశనగుళ్ళు ఇంకా అవన్నీ వేసుకుని తిన్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. సేవ్ ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర సేవ్ లేవని చెప్పేసి ఫ్రై చేశాను అనమాట. అలా అన్నీ వేసేసి పైనుంచి అలా నిమ్మకాయ పిండుకొని తిన్నామంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం అన్నది కామెంట్ చేయండి. అలాగే రెసిపీ కానీ మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా త్వరగా డిన్నర్ అయితే తినేస్తున్నాం కదా. సో డిన్నర్ తినేసిన తర్వాత మేము కిందకైతే వెళ్ళామన్నమాట. కాసేపు అలా వాకింగ్ చేద్దామని చెప్పేసి వెళ్ళాము. కాకపోతే వాకింగ్ కాస్త మాకు గేమ్స్ అయితే అయిపోయినాయి అనమాట. సో రన్నింగ్ రేస్ పెట్టుకున్నాము. దాని తర్వాత నేల బండ ఉంటుంది కదా, సో నేల బండ నేల బండ ఆట ఆడాము. ఇవన్నీ చాలా సేపు అయితే ఆడామన్నమాట. నాకైతే కాళ్ళు విపరీతంగా నొప్పి చేసినాయి, ఎందుకంటే నేను పరిగెట్టి చాలా ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. సో చాలా ఇయర్స్ తర్వాత అయితే ఈరోజు పరిగి పరిగెట్టాను. సో అందుకే కాళ్ళు కూడా నొప్పి చేసినాయి. ఇంకా తర్వాత నది పర్వత అంటారంట అండి, నేల బండ ఆటని ఇక్కడ నది పర్వత అంటారంట. సో మా అమ్మాయి ఆడు ఆడు అన్నది. ఇంకా మా మా హస్బెండ్ నేను విన్ను ముగ్గురం ఆడుకున్నాము. విరాజ్ అయితే అప్పుడు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు అనమాట వేరే వాళ్ళ దగ్గరికి. ఇలాగే ప్రతిరోజు ఎర్లీగా డిన్నర్ తినేసి ఇంకా కిందకెళ్ళి వాకింగ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో బఠాణిచాట్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చేసిందండి, మా పిల్లలకి మా హస్బెండ్కి కూడాని. ఇంకా మా హస్బెండ్కి అది ఇదని ఏం కాదండి, మంచిగా వండి పెట్టామంటే ఏదన్నా తినేస్తారు. నాకు ఇది ఎందుకు వండవు అది ఎందుకు వండవు అని చెప్పేసి అసలు ఏమంటారు అనమాట. అంతా నాదే, నేను ఏది వండెడితే అదే తినేస్తారు.
సరే వదిలే, ఇదే లాస్ట్ ఇంకా వెళ్ళు. Ready, one two three start.
ఏదో పుస్తకం వాడు.
నేను చెప్తాను. Ready, one two three start.
అది అది రాంగ్, టచ్ చేయకుండా వచ్చేసింది. నేను రాను.
పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టు. సరే, ఇది లాస్ట్ టచ్ చేసి రావాలి విన్ను నువ్వు.
మా అమ్మాయి దొంగ గేమ్లు అయితే ఆడుతూ ఉంటుందండి. అదే ఫస్ట్ వచ్చేయాలి, ఎవరు ఫస్ట్ రాకూడదని చెప్పేసి అంటూ ఉంటుంది. వాళ్ళ డాడీ కూడా దానికి సపోర్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. నేను ఎంత ఫాస్ట్గా వచ్చినా నా నుంచి పారిపోయి విన్నుకైతే ఇక్కడ దొరుకుతున్నారు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.